ప్రస్తుతం మనకి యూపీలోని ప్రయాగరాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది. దీంతో ప్రతి ఒక్కరు కూడా చూపు అటువైపే వెళ్తుంది. ఈ నేపథ్యంలో కుంభమేళ అంటే ఏమిటి, అసలు ఎందుకు చేస్తారు, ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు అనే ఆసక్తి చాలామందిలో ఉందండి. కుంభమేళ సాధారణంగా 12 ఏళ్ళకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. ప్రపంచంలో జరిగే అతి పెద్ద ఆధ్యాత్మిక వేడుక ఇదే. గంగా, యమునా, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమ ప్రదేశంలో పవిత్ర స్నానాలు చేస్తే పాపాల నుండి విముక్తి కలిగి మోక్షం లభిస్తుందని విశ్వాసం. అసలు కుంభమేళ ఎందుకు నిర్వహిస్తారు అంటే, పురాణాల ప్రకారం అయితే దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేయగా అందులో నుంచి అమృత కలశం బయటపడింది కదా మనకి. దాన్ని మొదటిగా జయంతుడు అనే కాకి నోట కరుచుకొని భూమి చుట్టూ తిరుగుతాడు. ఆ సమయంలో ఆ కలశంలోని 4 చుక్కలు భూమిపై పడ్డాయి. ఆ ప్రాంతాలే మనకి ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. అందుకే ఈ 4 ప్రదేశాల్లోనే మనకి కుంభమేళాలు జరుగుతాయి. ఇక కుంభమేళాను 12 ఏళ్ళకు ఒకసారి ఎందుకు నిర్వహిస్తారు అంటే, మనకు రోజు అంటే 24 గంటలు కదా, అలాగే దేవతలకు రోజు అంటే ఒక సంవత్సరం కాలంగా చెప్తాము. ఆ పక్షి భూమి చుట్టూ 12 రోజుల పాటు తిరిగిందండి. అందుకే 12 సంవత్సరాలకు ఒకసారి ఈ కుంభమేళ జరుపుకోవాలనేది ఆచారంగా వస్తుంది. అసలు ఎప్పుడు మొదలైందంటే, చారిత్రక ఆధారాల ప్రకారం కుంభమేళ హర్షవర్ధన చక్రవర్తి కాలం నుంచి కూడా మొదలైనట్టు చెప్తారు. హర్షవర్ధనుడి పాలనలో సుమారుగా 5 ఏళ్లకు ఒకసారి కుంభమేళ తరహాలోనే భారీ కార్యక్రమం నిర్వహించేవారని, ప్రయాగ వచ్చి కవులు ఆధ్యాత్మికవేత్తలను సమావేశపరిచి దానాలు చేసేవారని, ఆ పవిత్రమైన నదిలో మునిగేవారని చెప్తారు. అలహాబాద్ యూనివర్సిటీ ప్రాచీన చరిత్ర విభాగం ఆచార్యులు, ఆర్ట్స్ విభాగం డీన్ అనామికా రాయ్ కూడా దీని గురించి వివరించారండి. అంతేకాదు, ఇదే కుంభమేళాకు సంబంధించి మొట్టమొదటి చారిత్రక ఆధారం కూడా ఇదే మనకి. అలాగే ఆమె ఇంకో విషయం కూడా చెప్పారండి. గుప్తుల కాలంలో కుంభమేళ నిర్వహణకు సంబంధించి చారిత్రక ఆధారాలు లేనప్పటికీ కూడా హర్షవర్ధని కాలంలో జరిగినట్లు ఆధారాలు ఉన్నట్లు చెప్తున్నారు. అంతేకాకుండా శంకరాచార్యుల కాలంలో కూడా జరిగినట్లు ఆధారాలు ఉన్నాయని అన్నారు. శంకరాచార్య కాలంలో జరిగినట్లు స్పష్టమైన ఆధారాలు లభించకపోయినా సరే, ఆ స్వామి కరపత్ర రాసిన కుంభతిథ్యాది నిర్ణయ పుస్తకములు ఈ మేరకు కుంభమేళా గురించి ప్రస్తావన ఉందని చెప్పారండి. శంకరాచార్య ఖగోళ పరిస్థితులను అనుసరించి ఎప్పుడైతే 12 ఏళ్ళకు ఒకసారి నక్షత్రాల కలయిక జరుగుతుందో అదే సమయంలో కుంభమేళా నిర్వహించేవాళ్ళంట. అర్థమైంది కదా కుంభమేళా అసలుకి ఎలా వచ్చింది ఏంటి అని. డౌట్స్ ఉంటే ఏమైనా కామెంట్ చేయండి. మన హిందూ సనాతన ధర్మాన్ని మనమే రక్షించుకోవాలండి. కనీసం దీని గురించి కొంచెం అన్నా జనాలకి అర్థమయ్యేటట్టు యూట్యూబ్ వాళ్ళు కానీ చెయ్యండి. పిచ్చి పిచ్చి వీడియోస్ చేసే బదులు ఇలాంటివన్నా చేస్తే హిందూ సనాతన ధర్మం వర్ధిల్లుతుందండి నేను ఆశిస్తున్నాను.